ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం సందర్భంగా మనం హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటాం. ఎందుకు హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకోవాలనంటే, 1630లో పుట్టినటువంటి ఛత్రపతి శివాజీ అనేకమైనటువంటి పోరాటాలు చేసి అప్పుడు దేశంపై దండెత్తి దేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఔరంగజేబు మొఘల్ రాజ్యం ఏదైతే ఉందో వారితో పోరాటం చేయడం, హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని, హిందూ సమాజాన్ని పరిరక్షించడం కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేయడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తిని కొనసాగిస్తూ 1674లో రాజులకే రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఛత్రపతిగా వారికి బిరుదునివ్వడం, వారికి పట్టాభిషేకం చేయడం, ఆ రోజున మనం హిందూ సామ్రాజ్య దినోత్సవంగా మనం జరుపుకుంటూ ఉంటాం. 1630లో పుట్టి 1674లో పట్టాభిషేకులైనటువంటి శివాజీ మహారాజ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని తరువాత తరంలో పుట్టినటువంటి 1725లో పుట్టినటువంటి అహిల్యాబాయి హోల్కర్ గారు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని 40,000కు పైగానే హిందూ దేవాలయాలను భారతదేశంలో నిర్మించినటువంటి వీర వనిత మన అహిల్యాబాయి హోల్కర్ గారు. ఇందాక పెద్దలు చెప్పినట్టు ఛత్రపతి శివాజీ మహారాజ్ తన కాలంలో హిందూ ధర్మాన్ని, హిందూ సమాజాన్ని సంరక్షించడంతో పాటు తన తరువాత తన అనంతరం కూడా ఈ యొక్క భారతదేశాన్ని పరిరక్షించడం కోసం తన యొక్క ఫాలోవర్స్ని, తన యొక్క శిష్యులను తయారు చేసుకుంటూ తన ద్వారా స్ఫూర్తి పొందినటువంటి ఇలాంటి మన అహిల్యాబాయి హోల్కర్ గారు, రాణి రుద్రమదేవి, ఈ విధంగా మన స్వామి వివేకానంద, ఇప్పుడు నరేంద్ర మోదీ గారు, ఇలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి శిష్యులు ఉండడం వల్లనే ఈరోజు భారతదేశం సుభిక్షంగా ఉంటూ సురక్షంగా ఉంటుందంటే దానికి కారణం ఛత్రపతి శివాజీ మహారాజ్ వారి యొక్క కృషి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇటీవలే మనం చూసాం ఆపరేషన్ సింధూర్, భారతదేశ పర్యాటకుల్ని ఉగ్రవాదులు ఊచకోత కోసి వారిపై దాడి చేసి 26 మంది భారతీయ పర్యాటకులను చంపిన తర్వాత నరేంద్ర మోదీ గారి యొక్క కోపానికి గురైనటువంటి ఉగ్రవాదులు మనం పాకిస్తాన్లోకి వెళ్ళి వారిని అంతం చేయడం జరిగింది. ఇది కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క స్ఫూర్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైనా కానీ హిందూ ధర్మం జోలికి వచ్చినా, హిందూ సమాజం జోలికి వచ్చినా, భారతదేశం జోలికి వచ్చినా కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలేదే లేదని చెప్పి అటువైపు నరేంద్ర మోదీ, ఇటువైపు భారతీయులందరూ కూడా కంకణం కట్టుకొని ముందుకు వస్తూ ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి హిందూ సామ్రాజ్య దినోత్సవ శుభాకాంక్షలని ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా. నమస్కారం.
శివాజీ మహారాజ్ కి.